ఏడుగురు బల్జీల చుట్టూ ఒక దగ్గర పట్టిండు, గండ్రవాదం లేపిండు. ఇవాళ తీదునా నీ ప్రాణం అన్నప్పుడు కనుక గండ్రవాదం ఇచ్చినప్పుడు కనుక గౌరదేవి కళ్ళ చూసింది. అన్నా రామయ్య, ఇవాళ వాళ్ళ ప్రాణం తీస్తే నేను రెండనై రాజ్యం వెళ్ళలేను, ముండనై ముక్కిలేనలేను. అన్నా నాకు వాళ్ళతోని కనుక నాకు సతీ సరసం సిరిభోగం లేదు, వాళ్ళ నాకు భర్తలు గారు, నేను వాళ్ళకి భార్యని గాను. అన్నా వాళ్ళ పాపాన వాళ్ళు పోనీ మన పుణ్యాన్ని మన పోదాం, వాళ్ళని వదిలిపెట్టమన్నది. చెల్లె మాట విన్నాడు, గండ్రబాంధం కింద పెట్టినాడే. ఒక దేవలోకమంది ఒక్కదాని ఏడుగురు లగ్గం ఆడినంటే భూలోకమంది కనుక ఒక్కదాని ఎంతమంది లగ్నం ఆడతారు? నా చెల్లెకు సల్లని దివనార్తి పెట్టాలి. చెల్లెని పట్టుకొని ఏమంటున్నాడు? రానున్న కాలం లోపల భూలోకం ముట్టేందు, భూలోకం పెరిగేందుకు, భూలోకం అంతమంది ఏడాది పన్నెండు జాతులు పెరిగేది ఉంది, విరిగేది ఉంది, భూలోకం ముట్టేది ఉన్నది. చెల్లెలా గౌరమ్మ, భూలోకమందు నువ్వు గౌరమ్మ నిలవాలి, నీ పేరు మీద కనుక గౌరమ్మ నువ్వు నోవేది ఉంది, గౌరమ్మ పడగలు చేసేది ఉన్నది. ఏడాదికి ముందు పూజ నీదే పూజ ముందు నడవాలని కనుక చెల్లె దివనార్తి పెట్టిండు. చెల్లెని తీసుకొని మట్టేడు వారు రాముడు పోతా ఉన్నాడమ్మో రామ రామ, రాముడు పోతా ఉన్నాడమ్మా రామ రామ. చెల్లె గౌరీదేవి తీసుకొని మట్టేడు వారు రేవుడు పోతున్నాడే. ఆ రాముడు కనుక తల్లి దగ్గర పోయిన, అమ్మా రేణుకాదేవి, మరి నా తండ్రి ప్రాణమైందన్నవు, మరి నా నాయన బొక్కలు ఉన్నాయని చెప్పినవు, మరి నా తండ్రి బొక్కలు ఎక్కడున్నాయి నా కళ్ళ చూపమన్నాడు. సరే మంచిది కొడక రామయ్యని కనుక నలుగురు కొడుకులను ఒక బిడ్డను తీసుకున్నది. ఊరుకు పరడ బాగా మంది కనుక ఎత్తు చిన్నది రుక్తమైనది కడగలది కాంచాల దగ్గర అమ్మవారి కనుక రేణుకాయలు నలుగురు కొడుకులు ఒక బిడ్డను తీసుకున్నది. రామ ఓ రామ రామ దేవ మహానుభావ రామ ఓ రామ రామ అరరై రామ ఓ రామ రామ దేవ మహానుభావ రామ ఓ రామ రామ.
అమ్మవారి కనుక రేణుకాదేవి ఎల్లమ్మ నలుగురు కొడుకులు ఒక్క బిడ్డ గౌరీదేవిని తీసుకున్నది. ఇత్తు చిన్నది వృక్షం పెద్దది కడగల్ల కాంచాలమని దగ్గర ఆ మరి దగ్గర పోయింది. కొడుక అదిగో మీ నాయన బొక్కలని చెప్పగా రాముడు కనుక వాక దిగ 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 మర్రెక్కిండు. మరికున్న ఉట్లు పిండు, ఉట్ల కుండలు తీసిండు, కుండల బొక్కలు తీసిండు. కాంతమ్మల బొక్కలు కాంతమ్మనికి, చింతామణి బొక్కలు చింతామణికి, మున్రాదు బొక్కలు మున్రాదుకు నవ డెబ్బై రెండు కిలో ఇడిసికి పెట్టి కనుక రేపటి కిలో అతుకు పెట్టిండు. సంజీవపుల్ల కావీర మోవీర సంజీవపుల్ల తెచ్చిండు. జీవులు మోపుతున్నాడమ్మా రామ రామ.
దేవుడు పోతున్నాడమ్మా రామ రామ.
కావీర మోవీర కముకండ సంజీవపుల్ల తెచ్చిండు. తల్లి కాంతమని పిల్ల చింతమని ముర్రాదుకు జీవులు మోపినాడు.
రామ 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 ఓ రామ.
జీవులు మోపబట్టిన రాముడేమయ్యో.
దేవుడు పోతున్నాడు రామ.
ఎప్పటి కనుక వారి జీవులు మోపినప్పుడు ఇరవై నాలుగేళ్ల కింద పోయిన ప్రాణము మునిరాజు కాంతమని చింతమని నిద్రపరి రీతిగా వాళ్ళు లేస్తా ఉన్నారమ్మా రామ రామ.
వాళ్ళు ఉన్నారమ్మా రామ రామ.
వాళ్ళు లేస్తా ఉన్నారమ్మో రామ రామ.
వాళ్ళు ఉన్నారమ్మా రామ రామ.
ఇరవై నాలుగేళ్ల కింద పోయిన ప్రాణము సక్కని మునిరాజు కాంతమని పిల్ల చింతమని లేచి నిలబడతా ఉన్నారే.
రామ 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 ఓ రామ.
అలలలలలలలలలలల. లేచి నిలబడ్డప్పుడు కనుక మునిరాజు ముఖం చూసింది రేణుకాదేవి. ఇరవై నాలుగేళ్ల కింద చూసిన ముఖము దుఃఖము ఆగలేక ఎల్లమ్మో ఏమయ్య నాన్న మునిరాజా నాయనా తల్లి గుబ గుబ ఉరికినది నాయమ్మో, గుబ గుబ ఉరికినది దేవి ఎల్లమ్మ. ఏమయ్య ప్రాణనాథ ప్రాణనాథ
ఏమయ్య ప్రాణాల ప్రాణాలు
ఏ రాజమోతి వయ్యా మా నాయనో,
ఏ రాజపోతువయ్యా మా నాయన,
మంత్రమీద మన్ను వయ్యా ఓ దేవుడు,
మంత్ర మీద మన్నువయ్యా ఓ దేవుడు,
మంత్రం మీద దుమ్ము అయ్యా నానా
మంత్రుల మీద దుమ్ము అయ్యా ఓ నాయనా,
మంతురాలి కంటే పోయి మా దేవుడా
మంత్రుల కంట పోయి మా దేవుడు
మాయమయ్యిపోతివా మా నాయను
మాయమైపోతివా ఓ నాయనా.
అంటే కనుక మా యొక్క భర్త మీద భార్య పడి భర్త మీద భార్య మీద భర్త పడి ఉలపోయగా ముని రాడు కనుక రేణుముఖం కళ్ళ చూసిన బామా రేణుకాదేవి, ఈ నలుగురు కొడుకుల బరువు ఈ బిడ్డే వరే బామా ఓ బామ రేణుక ఎల్లమ్మ నాదా ప్రాణేశ్వర ఇచ్చి మర్చిపోయినవా నాదా ప్రాణేశ్వర అలనాడు నువ్వు ఇచ్చిన సంతానం నలుగురు కొడుకులు ఒక బిడ్డ. పెద్దవాడు రామయ్య, రెండో వాడు ఒక్కలయ్య, మూడో వాడు చంపనేసి, నాలుగు వాడు చిటికలయ్య, అందరికన్నా చిన్నది అడవిలో శ్రీయాల గౌరమ్మ. వాళ్ళు నీదే సంతానం నీదే భాగ్యం అని చెప్పగా మునిరాజు కళ్ళ చూసేమంట ఉన్నాడు. తన మనసులో తను అనుకుంటున్నాడు, సతి లేకుండా ఒక పది ఇరవై నాలుగు ఏళ్ళు బతికింది, నలుగురు కొడుకులు ఒక బిడ్డని ఎట్లా కన్నదని ఎంతమంది అనుకుంటున్నారు నా భార్య గురించి. నా భార్య సత్యం ఎట్ట తెలవాల దేవుడో భగవంతుడా, నా భార్య సత్యం ఎట్లా చూడాలంటుండు నాయనా. రామా పరశురామ రామా పరశురామ అన్నప్పుడు కనుక మా యొక్క కొడుకు వచ్చిన తండ్రి దగ్గర నిలబడ్డాడు. నీ చేతులు ఉన్న గండ్రభేదం తీసుకొని నా మాట చెవదాటకుంటా నీ తల్లి తలపండు నరకరోరి రామయ్యా, నా కొడుకు అయితే నా బిందుకు పుట్టవాడవైతే ఇయ్యాలి ఈరోజు ముక్కారు మూడు గడిలో నా మాట చెవదాటకుంటా నీ తల్లి తలపండు నరుకురామా. రాముడు రాముడు రామయ్యో బిక్కి బిక్కిన తల్లి ముఖం చూస్తుండు, తండ్రి ముఖం చూస్తున్నాడే నాయనా. ఆ బిక్కి బిక్కిన గనక గడగడ వణుకుకుంటా తల్లి ముఖం తండ్రి ముఖం కళ్ళ చూస్తున్నాడు. చూస్తామేమరు రాముడు అన్నప్పుడు కనుక గర్రబాధం చేతల పట్టిండు. రాముడు కనుక ఎప్పుడైతే కనుక గర్రబాధం చేత పట్టేప్పుడు కనుక అమ్మవారి కనుక రేణుక ఎల్లమ్మ ఏరేసిన పసరముల గడగడ గడగడ మునుగుతున్నది. వీడు కొడితే కొడతంటే పంటే వీడు, తీసిన ప్రాణం తీసంటే పంతే వీడు. పదివేల పబ్బతి పట్టినది నేను అమ్మాయి ఎల్లమ్మ నాది వసం కాదు నీది సమనుడు గుబ్బ గుబురు తల్లి తలపండు నరికినాడు రామరామ.
పండు నరికినాడు రామరామ. అమ్మ రేణుక ఎల్లమ్మ నాది వసమ కాదు నీదసమన్నాడు. తల్లి రెండు ప్రాణాలు పట్టిండు, కార తలపండు నరికినాడే. అలలలలలలలలా. అమ్మవారు తలపండు దేవుడు ఉరుము ఉరిమినట్టు ఉరిమింది, ఆకాశం అదిరింది, భూదేవుగులు బట్టి సుక్కలు పెక్కటి సూర్యుడికై పారి నీళ్ళ మంట పుట్టి నిప్పుకు చెదలు పుట్టి దేవన దేవతలు గడగడ గడగడ గంగా. అమ్మవారు తలపండు కనుక గార్లముని కోటరపుల వైశాఖ వన లోపల కనుక తాడు వృక్షాన్ని మోపైంది. అక్కడ ఆ వనం లోపల కనుక వనమై సమ నిలిచింది. ఈ ముండ మీద కనుక నలుగురు కొడుకులు ఒక బిడ్డ కనుక ఒలవల ఒలవల ఒలపొల పొల వస్తున్నారు. అదే సమయంలో లోపల కనుక వీలకథ వీతురుగా ఉండగా అలా నాడు కనుక యాదన చెట్టిలు మంచాన గౌలంటే ఒక గౌల వాళ్ళు ఒక రాగిశమ్మ చేతులు పట్టుకొని ఒక కత్తి చేతులు పట్టుకొని ఆ వనం లోపల పోయేది. వనం లోపల కనుక ఆ యొక్క వృక్షాన్ని పేరు పెట్టి పిలిచి వంగమన్నప్పుడు వంగేది, వంగిన తాడు కళ్ళు గీసుకొని వచ్చేది. రోజు పోయినట్టు పోయిండు, తాడు వంగమన్నప్పుడు వంగిన తాడు కళ్ళు గీస్తున్నాడు. కింద వనమై సమ కళ్ళ చూసింది. ఆల్ భగ్గునమన్నది దేవి ఎల్లమ్మ. అమ్మవారి కనుక బాలశక్తి రూపెత్తింది. అమ్మవారి కనుక రేణుక అమ్మవారి కనుక రేణుక ఎల్లమ్మ పుట్టంగా పుట్టిన మంత్రాలు పెరగంగా లక్ష మంత్రాలు బుద్ధులు నిర్వంగా భూతల్లి కన్నది రేణుకా దేవెల్లమ్మ. ఆదిశక్తి రూపాత్తారం ఎత్తింది, త్రిశూలం ఎత్తి పట్టినది. ఏయ్ ఎడతాల పడుగురా ఎగ పెరిగినాది, ఏడు తాళ పడిగ పెరిగింది శివతాండ పడుతుంది. ఆదిశక్తి రూపు కళ్ళ చూసిండు యాదన చెట్టి. అమ్మ అయ్యని మహిమ కళ్ళ చూడనని మూర్ఛపై వృక్షం కింద పడ్డాడు. అలలలలలలలా. ఎప్పుడైతే కనుక అమ్మవారి రూపం కళ్ళ చూసిన యాదన చెట్టు కనుక మూర్ఛపై కనుక ఆ యొక్క వృక్షం కింద పడిపోయిండు. అమ్మవారి కనుక రేణుక ఎల్లమ్మ ఆగనమైంది, సూగనం వచ్చింది. సూగనమై దడుపు తేనె తెచ్చుకుని రేణుక శాంతి రూపురాలయ్యింది. యాదన చెట్టు కనుక కళ్ళ చూసిన అమ్మ నీ మహిమ కళ్ళ చూడ, నీ మర్మం కళ్ళ చూడ, అమ్మ నువ్వు ఎవరమ్మ ఆదిశక్తి అని చూపిండు. హరి యాదన చెట్టి మంచాన గబడా, నీ మతమస్సి కళ్ళ కాపురం పొంది నా దగ్గర ప్రాధపెట్టి నువ్వు కళ్ళు గీస్తున్నావా? ఇవాళ వీరోజు కనుక నీ మతమస్సి వంగాలంటే రోజు ఉంగెత్తాలు నిలబడిపోవాలి, నిలబడ తాళకు మోకు ముసా చేత పట్టాల, కాలు గుత్తేయాలి, ఉడదలు చుట్టాలి, మోకు ముసా చేత పట్టాలి. రోజు మూడు సార్లు ఎక్కాలి, మూడు సార్లు దిగాలి, కళ్ళమ్మ కట్టాలి, కనక చిరుమేడ నీలం కట్టాలి, నీలపురి మేడ మడ్డెమ్మ కట్టాలి, మాణికాల కూడా గీచేడు కత్తులు నా కొడుకుని రాములు బాణాలు కావాలి. అమ్మవారి కనుక వాళ్ళ నాన్న కనుక వాళ్ళకి దివనార్తి పెట్టింది. ఆ కడపకేడు బొట్లు పెట్టింది. రానున్న కాలం లోపల భూలోకం పుట్టింది, భూలోకం పెరిగింది, భూలోకం అని మీరు గౌలవలై పుట్టేది ఉన్నది. మీరు గౌలవాలు కనుక ఊరుకు ప్రణవాన్ని కనుకనే కండ్ల మంచిన పండుగ చేసే రోజు వస్తుంది. ఆ పండుగ అంటే కనుకనేమి మా తండ్రి పడవారి కనుక శంకర పడవారి యొక్క కండ్ల మంచులై పుట్టేది ఉన్నది. ఆ పార్వతీ పడవారి శూరమ్మ పుట్టేది ఉన్నది. ఆ కండ్ల మంచిన పండుగ చేసిన నా పక్కన వనమయ సమగులు కట్టాలి, నా పేరు మీద వనమయ సమ పండుగ చేయాలని దీవనార్తి పెట్టింది. అలనాడు కనుక కుమ్మరెడ్డి కనుక నేను బొడుగు తీసుకున్న కళ్ళు కళ్ళు పోసుకున్నది. అమ్మవారి వెనక అమ్మ వాసోడ వాకథ ఉండగా రామ పరశురామ.